హాయ్ ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే. నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో నేను అప్డేట్ చేస్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు అది ఉంది కదా, దారాన్ని ఫస్ట్ అలా ఇండు దారం ఇంట్లో ముడేసుకోవాలి. ముడేసుకుని దాన్ని ఇలా పట్టుకోవాలి మగ్గం వర్క్ చేయడానికి. అంటే సూదికి దారాన్ని అందించాలి. అది ఎలా అందించాలంటే కింద నుండి ఇలా పట్టుకొని ఇలా లాగాలి. అది క్లాత్లో నుండి పెట్టి ఇలా లాగాలి. దాన్ని నేను ఎలా లాగాలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అబ్జర్వ్ చేయండి. అట్లా లాగి ఇలా తిప్పాలి సూదిని. తిప్పి పైకి లాగితే దారం బయటకు వచ్చేసిద్ది. ఇలా దారాన్ని క్లాత్లో నుండి కింద నుండి దారం అందించి క్లాత్లో నుండి బయటికి లాగడాన్ని ఒక్క వన్ డే మీరు ట్రై చేయాలండి. దాన్ని అబ్జర్వ్ చేసి చూడండి. అలా సూదిని సూది ఎప్పుడు కూడా దారం ఎటైతే మనకు వెళ్తుందో అటువైపుకి, ఎటు వెళ్ళాలంటే అటువైపుకి ముక్కు పెట్టుకుని లాగాలండి. ముందుకైతే ముందుకి, వెనక్కి అయితే వెనక్కి. సూది చివరి ఉంది కదా, ఆ చివరిది అటు పెట్టి లాగాలి. నేను ముందుకు లాగుతున్నాను. సో ఎలా ఇది జస్ట్ నేను ఎలా చేస్తాను, నేను ఏం నేర్చుకున్నాను అని మీకు చూపించడానికి. ఇదంతా నేను యూట్యూబ్లో చూసి నేర్చుకోవడానికి అవ్వలేదండి. నేను మనీ పే చేసి నేర్చుకుంటున్నాను. చాలామంది మనీ పే చేసి నేర్చుకోలేని వాళ్ళు అంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం నేను ఇలా వీడియోస్ చేస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేను ప్రతి వీడియో మీకు అప్లోడ్ చేస్తాను, డీటెయిల్గా చెప్తాను. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా కామెంట్ చేయండి. కింద నుండి ఎలా అందిస్తాను అనేది చూపిస్తున్నా. ఇలా ముడి వేసుకొని దారం కిందకి ఇలా పెట్టండి. చేయి ఇందాక చూపించా కదా, అలాగే కింద పెట్టండి. అది ఆ దారం అనేది సూదికి అందించాలి. అందించి అలా లాగడమే. అది క్లారిటీగా మీకు తెలియట్లేదు, నేను షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను క్లారిటీగా. అలా అందించి కిందకి సూది పెట్టి ఇలా తిప్పి లాగాలండి. డైరెక్ట్ లాగితే ఈ క్లాత్ ఉంది కదా, దారాలు వచ్చేస్తాయి. దారాలు రాకూడదు అనుకుంటే జాగ్రత్తగా లాగాలి. జాగ్రత్తగా మీన్స్ ఇలా దార సూదిని ఇలా తిప్పాలండి. తిప్పితే ఆ దారాలు పట్టవు క్లాత్వి. డైరెక్ట్గా లాగేస్తే దారాలు పట్టేస్తాయి. నేను మీకు షార్ట్ వీడియో ఒకటి పెడతాను, అది మీకు డీటెయిల్గా పెడతాను. ప్రతిదీ మీకు నేను డీటెయిల్గా నేర్పిస్తానండి.
మీకు ఏమైనా ఇంకా డౌట్ ఉంటే వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసుకుంటా వీడియో మొత్తం చూడండి మీకు విసుగ్గా అనిపిస్తే. స్లోగా చేస్తున్నానండి నేను మీకు అర్థం అవడం కోసం. యాక్చువల్లీ నాకు కెమెరా ఎవరు పట్టుకునే వాళ్ళు లేరు, నేనే పెట్టుకోవడం వల్ల మీకు చూపించలేకపోతున్నాను. బట్ ట్రై చేస్తానండి నేను ఖచ్చితంగా మీకు ప్రతి వీడియో అర్థమయ్యేలాగా చెప్తాను, పెడతాను, అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండి. కామెంట్ మాత్రం మీకు ఏమేమి డౌట్స్ ఉన్నాయి, ఏమేమి వీడియోస్ కావాలి, ప్రతీది నాకు కామెంట్ చేయండి, నాకు అర్థమవుతాయి మీ డౌట్స్ అనేవి. చూడండి, అబ్జర్వ్ చేయండి. సూది అలా పెట్టి అందిస్తున్నాను నేను దారాన్ని. అలా అందించి పైకి లాగేస్తే దారం వచ్చేస్తుందండి. ఆ ఎండు మనం దారం ముడేసాం కదా, ఆ ముడి అక్కడ ఆగిపోయింది, దారం బయటికి రాకుండా ఆగిపోయి మనకి చైన్ స్టిచ్ అనేది వేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. మీకు ఈ వీడియో కనుక కొంచెం లాంగ్ అనిపిస్తే స్కిప్ చేసుకుంటూ చూడండి అండి. జస్ట్ ఇది ఏంటంటే ఫస్ట్ డే మొత్తం మీకు రాదు, ఒక రోజల్లా కేవలం అలా ఎండు దారానికి ఎండు ముడి వేయడం, ముళ్ళు ముడి వేసి ఇలా దారాన్ని బయటికి లాగడం మాత్రమే నేర్చుకోండి ఫస్ట్ డే. అంతకు మించి ఎక్కువ ట్రై చేయకండి. ఒకవేళ మీకు వస్తుంది అనుకుంటే ట్రై చేయండి, బట్ ఫస్ట్ డే అదే ట్రై చేయండి ఎక్కువ. దారాన్ని ఈ క్లాత్ పోగులు పట్టకుండా లాగేలాగా బయటికి. ఇదంతా నేను నేర్చుకుంటూ చేసిందేనండి. నేర్చుకుంటూ మీన్స్ నేను నాకు తెలిసి ఒక సిక్స్ అవర్స్ చూసుంటాను మొత్తం. ఎయిటీన్ డేస్ నేను స్టార్ట్ చేసి ఎయిటీన్ డేస్లో ఇది హ్యాండ్తో చేస్తారండి, హ్యాండ్ వర్క్ ఇది జర్దోసితో చేశాను. స్టోన్ పెట్టి చుట్టూ చైన్ స్టిచ్ చేశాను. నేను పక్కన ఫోటో పెట్టా చూడండి, యాడ్ చేశాను. ఇలా వచ్చిందండి అవుట్పుట్ అనేది మా పాపకు నేను చేశాను. Please like, share, subscribe.